సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
హలో రజిత గారు, ఏం చేస్తున్నారు ఈరోజు?
హాయ్ జయ. పొద్దున్న లేవగానే అలా కళ్ళ గంతలు కట్టినా ఒకటి చేసుకొని తాగుతారు, అదేంటి?
అది కాఫీ, టీ.
టీ కదా. సో టీ తాగాలా తాగొద్దా అని ఇప్పుడు అందరూ టీ తాగొద్దు, కాఫీ తాగొద్దు అనగానే ఒక ఆంటీ ఎలా అంటే ప్రతిదానికి ఒక భయంతో బ్రతకడం అయితే అయింది, భయాందోళనలతో.
అవును అవును.
చాయ్ కూడా మనశ్శాంతిగా తాగనివ్వరా అని, ఏంటో నేను చాయ్ బంద్ చేయలేకపోతున్నాను, ఇలాంటి ఒక భ్రాంతిలో బ్రతుకుతున్నాం. కాబట్టి చాలా హ్యాపీగా మీరు చాయ్ తాగాలి అని అనుకుంటే మీ అందరికీ తెలుసు కదా, ఎలా అంటారు, అరే ఒక మసాలా చాయ్ చేయరా అని అంటారు కదా.
Yes.
So ఈరోజు మనము masala Tea చేసుకుందాము. రెండు రకాలు చెప్తాను.
Okay
మీకు ఇష్టమైన టీలో కూడా చేయొచ్చు, హెల్దీ వేలో కూడా నాకు ఇష్టమైన రకంలో చేస్తాను. సో రెండు రకాలుగా మనము చేసుకోవచ్చు.
okay
ఫస్ట్ గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకుని, వాటర్ మసలే లోపల మనం ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకుందాం.
okay.
Okay, so మనకి ఈవినింగ్ చాయ్ కూడా రెడీ అయిపోతుంది.
Yes, evening చాయ్ కూడా తాగేస్తాం కాబట్టి 1 2 3 4 5 మెంబర్స్ ఉన్నామండి. ఇద్దరు కెమెరామెన్స్ ఉన్నారు, నేను, రజిత గారు అండ్ మీనా ఉంది.
మీనమ్మ. ఎస్, డన్ డన్.
సరిపోతాయి కదా,
చాలు. ఈ వాటర్ మనకి ఎంతమంది ఉన్నారు దానిని బట్టి ఒక కప్పుకి ఇంకా కాస్త అంటే మసిలితే మరిగితే కూడా దగ్గరికి ఇది పెట్టుకొని 1.5 కప్పు పెట్టుకుంటే 1 కప్ అవుతుంది అనుకున్నట్టు పెట్టుకోవాలి.
కొంచెం. అవును, రైట్.
సో దీంట్లో ఏంటి అంటే నాకు తెలుసు మీరు అడిగే క్వశ్చన్, నేను దాని తర్వాత ఆన్సర్ చేస్తాను. ఫస్ట్ మనము వేసుకోవడానికి అల్లం కొంచెము బాయిల్ అవుతున్నప్పుడు దీన్ని ఇలా ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, మీరు గ్రైండ్ చేసుకుని అంటే లైక్ తురుముకొని వేసినా కూడా మంచిగా వస్తుంది.
ఓకే, వేసుకోవచ్చు.
సో మనకు చాలా మంది కదా ఒక ఇంచు తీసుకోండి మార్నింగ్ కదా, నాజియా ఉన్నా అంటే వెగటుగా నాసియా ఉన్నా ఇలాంటివన్నీ పోతుంది. దాని తర్వాత పొద్దున్నే మీ జఠరాగ్నిని ఇన్స్టిగేట్ చేస్తుంది.
అవును
సో కాబట్టి అల్లము యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కాబట్టి ప్రతి కూరలో అల్లం ఎల్లిగడ్డ ఎందుకు వేస్తున్నాము?
అవును.
సో అల్లంకి అంత ఉపయోగాలు ఉన్నాయి. సో పొద్దున్నే మీరు చేసుకునే ఛాయ్లో ఉత్తగా టీ పొడి వేసే ముందు అల్లం వేసేసి అల్లం మసులుతూ కొంచెం ఆ ఫ్లేవర్ వదిలినప్పుడు గ్రీన్ టీ వీలైనంత వరకు బ్యాగ్స్ కంటే నేనైతే లూజ్ది ప్రిఫర్ చేస్తాను.
ఓకే.
బ్యాగ్స్ కాకుండా ఒక మంచి క్వాలిటీవి దొరుకుతుంటాయి. సో కొంచెం శోధించి సాధించండి. ఒక మనిషికి జస్ట్ ఒక 1/4, ఇప్పుడు మనము ముగ్గురికి అనుకున్నాం కాబట్టి సో ముగ్గురు నలుగురికి ఇదే వేసేసుకుని చాయ్ మసులుతూ ఉంటుంది గ్రీన్ టీకి. అదే మీ పత్తాలు మీరు ఇప్పుడు ఒక పాల టీ తాగుతుంటే ఆ టీ పొడి ఏ రోజెస్ ఆ రోజెస్ ఉంటాయి కదా, అలాంటివన్నీ వేసుకోవచ్చు.
అవును.
ఓకే, సో దీంట్లో ఒక అద్భుతమైన మసాలాస్ మీ అందరికీ తెలుసు మసాలా చాయ్ అంటే. బట్ నేను ఇంకా తాగుతారా, ఇంకా తాగచ్చా, ఇలాంటి చాలా అనుమానాలు. అసలు ఇదేంటో బ్రహ్మ విద్య అయిపోయిందిరా బాబు. అసలు వాస్తవం రోజు చేసుకోవాల్సినవి, తాగాల్సినవి.
ప్రతిరోజు తాగాల్సింది.
మీరు ఇది ఒక్కటి మార్నింగ్ కూడా పడ్డదా, చాయ్ పడితే బుర్ర పని చేస్తుంది. బుర్ర పని చేయటం కాదు, అవయవాలన్నీ పనిచేస్తాయి సరిగ్గా, మెదడు ఫోకస్గా వస్తుంది. సో ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ ఉంటుంది. సో ఒక 2-3 ఇలాచీ వేసుకోండి, దాల్చిన చెక్క వేసాను, అలాగే లవంగాలు.
ఓకే.
మీకు విషయం తెలుసా, మీరు ఇక్కడ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తే ఉన్న దాంట్లో సర్దుకోవాలి, అన్నీ అడ్జస్ట్ కావాలి అనేది మీకు అది కూడా చూపిస్తున్నాను. ఏంటి అన్నీ వేశారంటే ఎందుకబ్బా మనకి షో ఆఫ్. ఒకవేళ మీరు అలా అనుకున్నారనుకో, అది నా ప్రాబ్లం అయితే కాదు, నా మంచితనం ఏంటంటే మీకు చేసి చూపించాలి అనుకోవడము. వీళ్ళు అసలు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియనే తెలియదు ఇవన్నీ ఆర్గనైజ్ చేయడానికి.
Thank you, thank you అండి. Thank you so much Rajitha గారు.
నాకు అసలు ఇంట్లో చేస్తున్నట్టే ఉంది. లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు.
ఎస్.
ఓకే, ఒక మనిషికి ఒక కప్పుకి 5-6 మిరియాలు వేసుకొని, ఇంత చిన్న దాల్చిన చెక్క, ఒక 2 ఇలాచి, ఒక 2 లవంగాలు వేసుకుని కొంచెము కచ్చపచ్చ దంచుకుంటే కొంచెం ఏంటంటే రిలీజ్ అవుతుంది,
దాంట్లోంచి ఎస్.
సో రిలీజ్ అయింది. తులసి ప్రొద్దున్న మార్నింగ్ మార్నింగ్ మీరు తులసి వేసి గనక ఒక్క టీ పడిందంటే ఎవరు మీ మాట వినకుండా ఉంటారో చూద్దాం. ఎందుకంటే మన మాట మనమే వినం కదా ఒక్కొక్కసారి. ఇక్కడ నుండి మన విన్నింగ్ స్టార్ట్ అవుతుంది. విన్నింగ్ ఏంటి అంటే మనకి ఇవన్నీ చేసుకోవాలని తెలుసు, కానీ చేసుకోము. ఎప్పుడైతే చేసుకోవాలని తెలిసి చేసుకోలేదో అంటే మీ మాటే మీకు వినిపించట్లేదు, వినట్లేదు.
అవును.
మీ మాట మీరే, మీ బాడీ మాట మీరే, మీ మైండ్ మాట అబ్బా తాగితే బాగుండు కానీ ఒళ్ళు లేగదే, మీరే వినకపోతే ఎవడబ్బా అంత గొడవలు. మేడం మా ఆయన వినడు మేడం, మా పిల్లలు వినరు మేడం, మా అత్తగారు వినదు మేడం, అత్తగారు అయితే కోడలు వినదు మేడం. భూప్రపంచంలో అందరి మీద కంప్లైంట్ చేస్తాం.
ఎస్. మన మాట మనమే వినాలి కదా.
మన మాట
కరెక్ట్.
ఇది ఒక్కటి విన్ ఓవర్ చేశారంటే అప్పుడు మనలో వచ్చే కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, అది చూసి అదేంటో అందరు వినడం స్టార్ట్ చేస్తారు.
అవును.
ఎందుకంటే ఒక discipline makes people to listen. Discipline ఉన్న మనుషులకి మీరు ఎప్పుడు మనము ఒక రెస్పెక్ట్ ఇస్తారా ఇవ్వరా?
కరెక్ట్గా. అవును అవును.
సో that is how ఇంత స్టోరీ ఉంటుంది ఇలాంటి హెల్తీ చేసుకొని తాగితే. అర్థమవుతుందా? ఒక రూమ్లోకి హెల్తీ పర్సన్ రాగానే నిజంగా చెప్పండి, డబ్బున్న పర్సన్ వస్తారు, ఇలా ఫిట్నెస్ ఇలా అంతా చేసుకుని వస్తారు. మీరు వెంటనే వెయ్యకండి, అలా లోకల్గా చెప్పకండి, లేదు మేడం డబ్బుకే విలువ ఉంటుంది మేడం, డబ్బున్న వాళ్ళకే విలువేస్తారని. ఏం కాదు, మీరైతే ఎవరికి ఇస్తారు నిజం చెప్పండి, వేరే వాళ్ళది పక్కన పెట్టండి.
ఎస్.
చెప్పండి, హెల్దీగా ఫిట్గా అట్లా రాగానే 100% వాళ్ళకి కదా, ఎందుకంటే అది ఈజీగా రాదు, డిసిప్లిన్తో వస్తుంది.
Healthy person 100% ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది మనకి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అవును.
సో అది డిసిప్లిన్ సంపాదించేది అన్నట్టు. సో ఈ లోపల మసులుతుంది కదా, మనం ఒక చిన్న నిమ్మకాయ. అయితే ఇక్కడ నేను ఇందాక మీకు చెప్పినట్టు ఈ గ్రీన్ టీ బదులు నార్మల్ టీ తాగేవాళ్ళు, లేదు మేడం నేను ఇదంతా కథలు పడలేను, పర్వాలేదు, మీకు ఒక చిన్న జుగాడు చెప్తాను. లూప్ హోల్స్ ఖచ్చితంగా ఉంటాయి. దాంట్లో ఆ గ్రీన్ టీకి బదులు మీ చాయ్ పత్తా వేసుకుని అది మసులుతున్నప్పుడు పాలు పోసుకుంటారా, నీళ్లు పోసుకుంటారా, చక్కెర వేసుకుంటారా, బెల్లం వేసుకుంటారా, స్టీవియా వేసుకుంటారా, నేను చెప్పను.
వేసుకోమంటున్నారా?
కాకపోతే ఏంది వచ్చిందంటే ఇవన్నీ చెప్తుంది, మాకు అసలు బతకద్దా అని అంటారు. సో దాంట్లోనే ఏదో కొంచెమన్నా హెల్దీగా చెయ్యండి అనే ఒక రిక్వెస్ట్.
ఓకే.
సో ఇది మీరు చూడండి, ఆ బురగలు కొంచెం తగ్గాలి. ఎప్పుడైతే ఆ బుడగలు అలాగే ఉన్నాయంటే స్టిల్ that water అదంతా ఇంగ్రీడియంట్ అవ్వలేదు లోపలికి.
ఓకే.
సో ఆ బుడగలు కాస్త తగ్గింది అంటే ఇవన్నీ ఇన్ఫ్యూజ్ అయినట్టు అర్థం.
అయిపోయినట్లు రెడీ.
ఒక 5 to 8 minutes boil అవ్వాలి. అప్పుడే మీకు దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వస్తాయి. తులసి మేలు చెప్పాల్సిన అవసరం లేదు, యాంటీబయాటిక్ ఇవన్నిటికీ, లివర్ డీటాక్సిఫై, యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్, తర్వాత మనకు జఠరాగ్నిని పెంచేది, తర్వాత మనకి ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి దానికి, అట్లాగే మీ బాడీలో ఒక ఇన్ఫ్లమేషన్ అనేది ఎస్పెషల్లీ, అసలు చూడేమా ఇన్ఫ్లమేషన్ అంతా పీల్చేసుకుంటుంది.
అవును. నాకే నాకే.
ఇన్ఫ్లమేషన్ వచ్చి జాయింట్ పెయిన్స్ అట్లా రాకుండా ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. మొన్న మీరు విద్యాబాలన్ గారిది వెయిట్ లాస్ స్ట్రక్ అయిందంటే ఇన్ఫ్లమేషన్ త్రూగా అన్నారు కదా, మీరు ఈ ఇన్ఫ్లమేషన్ టీ ఇలాంటివి తాగినట్టయితే ఏంటంటే మన చుట్టూ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే ఎప్పుడైతే మీ జాయింట్స్ మూమెంట్ ఉండదో, లేకపోతే గ్రిప్ అంటే లోపలది స్ట్రక్ అయిపోయి డ్రై అయిపోయి ఉన్నదో దాని చుట్టూ వాపు వస్తుంది.
ఓకే. అవును అవును. ఓకే. ఆహా!
సో ఆ వాపు ఇప్పుడు పైన ఏమన్నా వాపు, తలనొప్పి వస్తే వాపు వస్తే ఏం చేస్తారు, వెంటనే ఒక జండు బామ్ పెడతారా లేదా?
అవును.
ఆ జండు బామ్ అవన్నీ తయారు చేయడానికి వెనకాల ఏదో ఒక రకంగా ఇలాంటివే ఉంటాయి. సో కాబట్టి ఇవన్నీ లోపలికి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడైతే వాపు ఉంటుందో that is inflammation, రెడ్గా అవ్వడము, ఇవన్నిటిని ఇన్ఫ్లమేషన్ అంటారు.
okay. ఓకే.
ఈ పైకి కనిపించేది కాకుండా లోపల కూడా అవుతాయి ఆర్గాన్స్ దగ్గర.
లోపల. ఆహా!
సో ఎప్పుడైతే ఆ స్కిన్ అండర్ the skin గనక ఇలాంటి వాపులు కానీ రెడ్గా అవ్వటం కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఏంటంటే ఆ ఇన్ఫ్లమేషన్ని ఈ లోపలికి వెళ్ళి వీటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అంతా ఈ పెయిన్ కిల్లర్స్, ఇవన్నీ రియల్ పెయిన్ కిల్లర్స్.
ఓకే.
లవంగాల నూనె మీ అందరికీ తెలుసు, పన్ను నొప్పి వస్తుందంటే లవంగం నూనె పెట్టుకోవాలి.
అవును. పెట్టుకుంటాం.
So these are the extraordinary pain killers. So కాబట్టి లోపలికి పోయి ఆ ఇన్ఫ్లమేషన్ని క్లియర్ చేస్తుంది కాబట్టి మీకు వెయిట్ లాస్ని ప్రమోట్ చేస్తుంది, అలాగే మీ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. సో నాజియా, పొద్దున్నే డల్గా ఉంది, ఇలా ఉంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తుంది. So this one in all. But ఇలాగే తాగాలి. చూడండి ఇప్పుడు మీకు కంపారిటివ్లీ ఇందాక వచ్చినాయి కదా, తగ్గింది, బబుల్స్ తగ్గింది కాబట్టి అలా కొంచెం ఒక 6 to 8 minutes అయితే బాయిల్ అవ్వనివ్వండి.
అవును. ఇందుకు మీద తగ్గినాయి కదా! బబుల్స్ తగ్గినాయి.
మీరు పొయ్యి మీద పెట్టేసి, సో ఈ టైంలో మీరు కొంచెం ఇలా ఉన్నప్పుడు మూత కూడా పెట్టేసుకొని పెట్టుకుంటే సీపిన్ అవుతుంది కొంచెం ఒక 5 to 4-5 minutes.
అవును. అవును.
కానీ మీరు ట్రై చేస్తే నేను ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాను.
100% చూసే కన్నా ట్రై చేసి చూడండి.
అసలు ఎంత బాగుంది కదా.
ఆ బెనిఫిట్స్ని మీరు కూడా తీసుకోండి. చాలా చాలా బాగుంది.
సో దీంట్లో ఈ టైంలోనే మసులుతున్నప్పుడే మామూలు టీ పొడి వేసుకుంటే కనుక పాలు పోయడము వాళ్ళు యాజ్ యూజువల్గా ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. Regular process.
Regular process మీ టీని మీరు పెట్టుకోవచ్చు. మీకు విషయం తెలుసా, మసాలా కాఫీ కూడా తాగుతున్నారు.
Masala coffee.
So ఇప్పుడు దీంట్లో విటమిన్ సి కంపల్సరీ యాడ్ చేయాలి కాబట్టి మనము కొంచెము అకార్డింగ్ టు టేస్ట్స్ పెట్టుకుని, కొంతమందికి మేము ఇలా తాగలేము అని ఉంటుంది, but this is my original ఫ్లేవర్లో original ఆథెంటిసిటీగా ఉండాలి అని నేను అనుకుంటాను.
కొంచెం
అలాగే నేను తినే ఆహారాన్ని కూడా ఉండాలి అనుకుంటాను. మీకు గనక ఒకవేళ కాస్త స్వీట్ తగలకపోతే దిగదే అనిపిస్తే కాస్త షుగరు అంటే లైక్ బ్రౌన్ షుగరు, తాటి షుగరు, తాటి బెల్లము, లేకపోతే హనీ అయినా సరే, తేనె అయినా సరే వేసుకొని తాగండి.
హనీ.
మేమైతే ఒరిజినల్గా, జయాకు కూడా వద్దు అన్నారు తేనె.
Yes. Cheers.
Cheers.
వాహ్!
Real real flavour కదా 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 ఫ్లేవర్స్.
అస్సలు అన్నీ తగులుతున్నాయి. అన్ని ఫ్లేవర్స్. అంటే ఇక్కడ ఆర్టిఫిషియల్ అనిపించట్లేదు.
అది అది ఎగ్జాక్ట్లీ that's వాట్ మనము ఆర్టిఫిషియల్గా అదే క్యాటకిన్స్ అంటే ఇప్పుడు మీకు గ్రీన్ టీలో క్యాటకిన్స్ ఉంటాయి, అంటే యాంటీ ఆక్సిడెంట్స్.
కదా!
యాంటీ ఆక్సిడెంట్స్ మన స్కిన్ని ఫ్రీ రాడికల్స్ అంటే ఇప్పుడు ఒక రస్ట్ తగిలితే, ఇప్పుడు ఒక ఇనుపది చూడండి బుక్కకి ఆక్సిడేషన్ అయితే ఏమవుతుంది, తుప్పు పడుతుంది.
పడుతుంది కదా!
అలాగే కాకుండా ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడుతుంది కాబట్టి అందుకే green tea is a very important. జనరల్గా మనం అన్ని వేసుకొని తాగుతాం కానీ గ్రీన్ టీలో ఇవన్నీ వేసి తాగాం, కొత్త గ్రీన్ టీ బ్యాగులు ముంచుతాం.
యెస్. రెగ్యులర్‌గా అవును.
అలా కాకుండా ఇది ఇలా చేసుకొని తాగండి.
యెస్. సూపర్.
వెయిట్ లాస్కి చాలా మంచిది ఇది. మీరు మార్నింగ్ తాగొచ్చు, అలాగే లంచ్ ఆఫ్టర్ తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు. సో మీరు ఎన్నిసార్లు అయినా తాగొచ్చు, దీనికి పెద్ద కంట్రోల్ ఏం లేదు, కెఫిన్ కాదు.
మేమైతే లంచ్ తర్వాతే తాగుతున్నామండి. డెఫినిట్‌గా మీరంతా కూడా ట్రై చేయండి. ఎంజాయ్ చేయండి. Thank you.
Thank you Jaya.
Thank you.